ఇక హరీష్ సంతోష్ అవినీతి అనకొండలు, వారిద్దరి వల్లే కేసీఆర్కు అవినీతి మరకలు. వీరిపై ప్రభుత్వం ఎందుకు ఎంక్వైరీ చేయదు? ఆ ఇద్దరి వెనుక సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరం కరప్షన్లో హరీష్ రావు పాత్ర లేదా? కేసీఆర్పై సిబిఐ కేసు పెట్టే స్థాయికి పరిస్థితి. ఇక పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత. telangana జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నాపై ట్రోల్ చేస్తే తోల్ తీస్తా అంటున్నారు.
కవిత.
ఇక బీఆర్ఎస్లో కలకలం, మరోసారి బాంబు పేల్చిన కవిత. పార్టీలోని దయ్యాల పేర్లు బయటపెట్టిన ఎమ్మెల్సీ హరీష్ రావు, సంతోష్ రావులు టార్గెట్గా కామెంట్స్. నిన్నటి వరకు కాళేశ్వరంలో అవినీతి జరగలేదని వాదించిన బీఆర్ఎస్ అసలైన అవినీతి పరులు వీరిద్దరే అంటూ ఎమ్మెల్సీ వెల్లడి. తలలు పట్టుకుంటున్న బీఆర్ఎస్ శ్రేణులు.
హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి అనకొండాలని telangana జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన ఆరోపణలు చేశారు. వారి వల్లే కేసీఆర్కు అవినీతి మరకలు అంటుకున్నాయన్నారు. సోమవారం telangana జాగృతి కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావు పాత్ర లేదా అని ప్రశ్నించారు. హరీష్ రావు అవినీతి వల్లే ఆయనను రెండో టర్ములో ఇరిగేషన్ మంత్రిగా తప్పించారని తెలిపారు. వీరిద్దరి వెనకాల సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని ఆరోపించారు. తనపై కుట్రలు చేసిన సహించానని, కానీ కేసీఆర్ మాట అంటే వాడతలేదు.
మరి వాస్తవంగా కాళేశ్వరం ఏటీఎం అంటారు కదా, మరి కాళేశ్వరం ఏటీఎం ఇప్పుడు అందరిపైన ఎంక్వైరీలు చేసింది కదా, అధికారులు అందరిపైన ఎంక్వైరీలు చేసి జైలుకు పంపించింది కదా.
ఎంక్వైరీ చేసి
మరి హరీష్ రావు ఆస్తుల పైన ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? మరి ఆస్తులు అంటే ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని అందరిపైన ఎంక్వైరీలు చేసి లోపలేస్తున్నారు కదా. మరి హరీష్ రావు ఆస్తులు ఎంత ఉన్నాయి? మన హ్యాపీరావు జోగినిపల్లి సంతోష్ రావు ఆస్తులు ఎంత ఉన్నాయి?
ఇరిగేషన్ మంత్రిగా చేసింది కాబట్టి సంతోషరావు
వాళ్ళను ఇప్పటికీ 2 నెలల నుంచి జైల్లో పెట్టారు కదా, వీళ్ళపైన ఎందుకు ఎంక్వైరీలు జరగవు అంటున్నాం. మీరు లోక్పాయికారి ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా? వీళ్ళ ఆస్తులు ఎంత?
ఇప్పుడు అధికారులు
telangana రాష్ట్రం రాకముందు రబ్బర్ చెప్పులు గతిలేని వాళ్ళకు ఈరోజు వేల వేల కోట్ల ఆస్తులు ఎట్లా వచ్చినాయి? వీటిపైన ఎంక్వైరీలు ఉండవా?
ఇప్పుడు కవితకని చెప్పాను, నా పెళ్ళికి అప్పు తెచ్చిరని, తిప్పలు పడ్డదని.
కవితక్క బరాబరే మాట్లాడుతుంది.
కవితక్కపై వేటు.
కవితపై వేటు, హరీష్ రావు సంతోష్ రావులపై కామెంట్స్ ఎఫెక్ట్. నేడో రేపో అధినేత కేసీఆర్ నిర్ణయం. బీఆర్ఎస్ వాట్సాప్ గ్రూప్ల నుంచి ఎమ్మెల్సీ స్టాఫ్ రిమూవ్. కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పోస్టు. సింహం సింగిల్గానే వస్తుందంటే హరీష్ రావు సపోర్టు, హరీష్ రావుకు సపోర్టు. మద్దతు పలికిన కేటీఆర్ ప్రస్తుతం విదేశాల్లో హరీష్ రావు.
సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాజీ ఎంపీ సంతోష్పై కామెంట్స్ చేసిన కారణంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై పార్టీ వేటు వేసే అవకాశం ఉన్నది. ఎమ్మెల్సీ తాజా వ్యాఖ్యలతో ఆమెపై కేసీఆర్ సీరియస్గా ఉన్నట్టు తెలిసింది. వేటు విషయంపై నేడో రేపో గులాబీ బాసు నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నది. సోమవారం పలువురు నేతలతో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ సమావేశమయ్యారు. కవిత వ్యాఖ్యలపై సుదీర్ఘంగా చర్చించాలని తెలిసింది.
కవితపై ఇప్పటికైనా చర్యలు తీసుకోకుంటే పార్టీకి మరింత డ్యామేజ్ తప్పదని నేతలు తమ అభిప్రాయాన్ని వెల్లడించినట్లు సమాచారం.
మొత్తం మీద కవితక్కపై వేటు పడుతుందా, బీఆర్ఎస్ నుంచి అవుట్ అవుతుందా కవితక్క అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే డైరెక్ట్గా ఇటు హరీష్ రావు పైన కీ రోల్గా ఉన్న హరీష్ రావు పైన టార్గెట్ చేసింది, ఇటు సంతోష్ రావు పైన
సంతోష్ రావు కేటీఆర్ మీద ఎప్పటి నుంచో మాట్లాడుతుంది.
టార్గెట్ చేసింది, ఇక కేటీఆర్ పైన ఇండైరెక్ట్గా టార్గెట్ చేసింది. అసలు దయ్యం కేటీఆర్ ఆమె దృష్టిలో. ఈయన మొదటి దయ్యం అయితే ఈయన రెండో దయ్యం, ఈయన మూడో దయ్యం. ఈ దయ్యాలను వదిలించుకోవాలి, ఈ దేవుడిని కాపాడుకోవాలి అనేది ఆ కవితక్క ప్లాన్ పాపం.
కవిత చెప్తుంది.
కనుక
ఒకవేళ పార్టీ నుంచి బయటకు అందరి గురించి మాట్లాడతారేమో
ఇక పార్టీ నుంచి ఒకవేళ ఈరోజు ఈ సస్పెండ్ వేటు అనేది వచ్చిందనుకో, ఒక్కొక్కనికి బద్దలు భాష్యంగాలు చేసే ఆస్కారం అయితే ఉన్నదని
అయితే, ఎందుకంటే అందరి చరిత్ర తెలుసు.
తెలుసు.